సో మనం ఎప్పుడైతే జ్వరాలని సాగ్రిగేట్ చేయకపోతే, ఏ విష జ్వరమా, జనరల్గా వచ్చే జ్వరమా, నీళ్ళ ద్వారా వచ్చిందా, లేకపోతే వాతావరణం ద్వారా వచ్చిందా చూడాలి.
అయితే వికార జ్వరాల గురించి ఒకసారి మాట్లాడుకుందామండి. అంటే ఏం ఫుడ్ తింటే అరగకుండా ఉండే తత్వం ఉంటుంది?
రెండు విభిన్న అంటే కరగని పదార్థాలు రెండు తింటే, పాలల్లో నీళ్ళు కలవు, నీటి మీద నూనె కలదు, సో పాలల్లో పెరుగు కలదు, ఇవన్నీ ఉంటాయి కదా.
ఓకే.
ఏవైతే లైట్ వెయిట్ ఉండేది హార్డ్ మెటల్స్ కరవు, ఒకటి కిందకి ఒకటి పైకి వెళ్ళిపోతుంది. సో ఇలాంటివి ఏవైతున్నా నీటిలో శనగపిండి అంత వేగంగా కరగదు.
అలాంటివి ఏమన్నా ఒక 4-5 ఎగ్జాంపుల్స్ చెప్తారా?
సో చాలా ఎక్కువ రోజులు ఉండిపోతుంది.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది దానివల్ల అంటే, ఇప్పుడు శనగపిండితో బజ్జీలు వేసుకున్నప్పుడు పెరుగులు వేసుకొని తింటారు కొందరు, సో దానివల్ల కరగదు.
ఓకే.
లేకపోతే జ్యూసెస్ తాగుతారు, జ్యూసెస్ తాగుతున్నప్పుడు దాని తర్వాత మళ్ళీ హార్డ్ మెటల్స్ ఇంకోటి తింటారు, బజ్జీలు కానీ ఇలాంటివన్నీ, దానివల్ల కరగదు. సో కొన్ని ఇంకా చెప్పుకోవాలంటే బిర్యానీ తింటారు, బిర్యానీ తర్వాత గ్యాస్ట్రిక్ అంటే కోకోలు అని తాగుతారు. సో ఆటోమేటిక్గా వాటి వల్ల కరగదు, బాగా ఎక్కువ ఫ్లం చేరిపోతుంది. సీతాఫలం తర్వాత పాలు, అంటే అన్నిట్లో ఈ ఫ్రూట్ జ్యూసెస్లో పాలు కలిపేస్తారు, సో వాటి వల్ల కరగదు. రైట్. ఇంకా చెప్పుకుంటే ఇప్పుడు వచ్చిన సీజన్లో ఏమవుతుందంటే సపోటాలు వస్తాయి, సపోటా పాలు కలిపేస్తారు, సపోటాలోనే జిడ్డుదాని ఉంటుంది, అది మళ్ళీ పాలు కలుపుతారు, సో ఆటోమేటిక్గా కరగదు.
ఓకే. ఓకే. అంటే అలాంటివి జ్యూస్‌గా కూడా తీసుకోకూడదంటారా?
మిల్క్ షేక్స్ తీసుకోకూడదు. మీరు ఏదైతే ఫ్రూట్ ఉందో ఫ్రూట్ న్యాచురల్గా తినాలి, సలైవాతో కలవాలి.
ఓకే.
వీళ్ళు పాలతో కరిగించి పంచదార వేసేసి ఐస్ ముక్కలు వేసేస్తే ఏమవుతుంది, అదంతా తట్టుగా ఉండిపోతుంది, అరగదు.
ఓకే. ఓకే.
సో ఏదైనా బాగా హెవీగా ఫుడ్ తిన్నాం, తినకుండా అలా ఖాళీసేపు కూర్చుంటాం, అది అరగకుండా ఉండిపోతుంది. పొట్టలో యాసిడ్స్ లేకపోతే ఈ వికారమైన జ్వరాలన్నీ వస్తుంటాయి. సో జనరల్గా మ్యాక్సిమం వచ్చేది అందరికీ వికారమైన జ్వరమే. దానికి మళ్ళీ మనం ఏం చేస్తాం, ఒక ట్యాబ్లెట్ వేస్తాం, యాంటీబయాటిక్ వేస్తాం.
ఓకే.
అదేం చేస్తుంది, ఒక ఈనో ఏదో వేస్తాడు చూడండి, బాగా పొంగుతూ ఉంటుంటుంది నీటిలో. సో అలాగే లోపలంతా ఉడకబెడుతుంటుంది, ఉడకబెట్టి మొత్తం అంతా పైకి మోషన్ కింద కానీ వాంతి కింద కానీ అది బయట తెస్తుంది.
ఓకే.
మనము అదే చేస్తున్నాం, వేడి నీటిలో ఉప్పు వేసుకుంటే ఆటోమేటిక్గా సోడాలా తీసుకుంటే ఆటోమేటిక్గా లోపలంతా బయటకు వచ్చేస్తుంది. అది వమన క్రియ. వమనం ఎప్పుడైతే మనిషి పుల్లగా త్రేణుపులు వచ్చినా, వికారాలు ఎక్కువ వచ్చినా, అలాంటప్పుడు ఈ వమన రిలేటెడ్ చేసుకొని ఒక పూట చప్పటన్నం తినాలి. అన్నము నెయ్యి కలుపుకొని తినేసిన, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినేసిన, లేకపోతే కిచిడీలా తిన్నా, పెసరపప్పు రైస్ వేసుకొని కిచిడీలా తిన్నా ఆ రోజుకి అదంతా తగ్గిపోతుంది.
ఓకే.
ఇది వికారం ద్వారా వచ్చే జ్వరాలన్నిటికీ ఉంటుంది.
ఓకే. లక్షణాలు ఏ విధంగా ఉంటాయండి?
చిరాకు చిరాకు అసలు ఏమి ఉండడు, వాడిలో వాడు ఉండడు, అంటే మాటల్లో తేడా ఉంటుంది, ఒక దగ్గర మాటలు వినడు పూర్తిగా, ఒక దగ్గర కూర్చోడు, ఎప్పుడు చూసినా చిరాకు చిరాకు పడుతూ ఉంటాడు.
ఓకే.
అవన్నీ లక్షణాలు వికారమైన జ్వరాలకి సిమ్టమ్స్.